ఋగ్వేద కంచి మందిర్ మాట్లాడుతున్నాను. ఈ sarees ఋగ్వేద కంచి మందిర్లో పట్టు sareesతో పాటు ఫ్యాన్సీ వెరైటీ అంటే లో బడ్జెట్లో కూడా మన దగ్గర మంచి sarees దొరుకుతాయి. అన్నీ డిజైనర్ వేరే ఉంటాయి. అన్నీ ఒక్కొక్క పీసు మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ సారీ చూడండి. ఇప్పుడు ఈ సారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. డిజైన్ వేరు ఇది చూడండి. పళ్ళు చూడండి, పళ్ళు కూడా మాకు మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా బుటా బ్లౌజ్ ఇలాగ వస్తుంది. ఆనియన్ పింక్లో మీకు green matching, dark green matching చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఈ వర్క్ కూడా మీకు ఎంబోజింగ్ వర్క్ లాగా మంచిగా వస్తుంది. ఈ సారీ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా గ్యాప్ బార్డర్లో మీకు ఇలాగ పైన పట్టి వచ్చి గ్యాప్ బార్డర్లో లీవ్స్ డిజైన్స్ ఉంటాయి. చాలా కాస్ట్లీ పీస్ లాగా ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది. రేట్ అయితే మీరు ఊహించలేరు. మన అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఎప్పుడో వచ్చింది ఇది డిజైన్. మీకు కావాల్సిన అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటాయి ప్రతిదీ sarees మన దగ్గర. అండ్ అందులోనూ డిజైనర్ వేరు ఉంటుంది. చూడండి సారీ చాలా బాగుంటుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మీరు నంబర్ కానీ twelve ninety nine, only twelve ninety nine wholesale prices ఇవన్నీ మనకి. మీరు పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ చాలా బాగుండే రేంజ్లో నేను కంచిపట్టు sareesతో పాటు ఇవి కూడా ప్లాన్ చేశాను. ఏదైనా ఫంక్షన్ అయినా చిన్న చిన్న ఫంక్షన్ అయినా దేనికైనా సరే ఇది చాలా బాగుంటాయి sarees. దాంట్లో కలర్స్ చూడండి, దాంట్లో కలర్స్ చూడండి చూడండి గ్రీన్ ఇవన్నీ డిజిటల్ ప్రింట్లో ఉంటాయి. చాలా వెరైటీగా ఉంటాయి sarees అయితే మీకు. ఇప్పుడు మనదే స్టోర్ కాబట్టి మనకి అన్నీ స్టోర్లో ఇక్కడి నుంచి సప్లై ఉంటుంది. ఇక్కడే మేము మ్యానుఫ్యాక్చర్స్ కొన్ని కంచిపట్టు sarees అయితే మేము మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా అన్నీ రీజనబుల్ రేట్లు ఉంటాయి. ఇవన్నీ మనం హోల్సేల్ రేటుకే సప్లై చేసి స్టైల్లో ఉంటాయి మనకి.
డైరెక్ట్గా మనం కస్టమరు అంటే మీరు ఎక్కడోకి వెళ్ళి బెంగళూరు వెళ్ళి లేదంటే ఎక్కడో సేలం వెళ్ళి చెన్నై వెళ్ళి కొని రేటు కాదు, డైరెక్ట్గా వేవర్ టు వేవర్ ప్రైజెస్ లేదంటే కంపెనీ టు కంపెనీ ప్రైజెస్ ఉంటుంది. మనం ఇది ఆన్లైన్ కూడా స్టార్ట్ చేసాం. ఆన్లైన్లో అయితే మీకు ఇంకా మీరు స్టోర్కి రావక్కర్లేదు, ఎక్కడన్నా దూరం ప్రాంతాల్లో ఉన్నా సరే మా ఆన్లైన్ విజిట్ చేయండి. Online Parimala silk house dot in మీరు దానికి కనెక్ట్ అవుతే మీకు ఆన్లైన్లో ప్రతి ప్రోడక్ట్ మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. చాలా చీపెస్ట్ రేట్లు ఉంటాయి, అంటే వేవర్ టు వేవర్ రేట్లే ఉంటాయి మీకు, చాలా తక్కువ రేట్లు ఉంటాయి. వెరైటీ వెరైటీ sarees అందుబాటులో ఉంటాయి. అలాగే మీకు eight six triple eight six one six double two ఈ నెంబర్లకు nine eight double six nine five four seven eight seven ఈ నెంబర్లకు కూడా కాంటాక్ట్ చేస్తే మీకు ఈ నెంబర్లకు అందుబాటులో ఉంటాం. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే విజిట్ చేయండి మా స్టోరు నియర్ అష్టలక్ష్మి టెంపుల్, కొత్తపేట దగ్గర ఋగ్వేద కంచి మందిర్ అని ఉంటుంది. దాన్ని ఆన్లైన్లో కూడా స్టార్ట్ చేసాం, పరిమళ సిల్క్ హౌస్ అని. ఆన్లైన్లో కూడా మీకు సేల్స్ ఉంటాయి. తప్పకుండా మా స్టోర్కి విచ్చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా ఉంటాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చాలా చూపిస్తాను మీకు.
ప్రైస్ వచ్చేసి
ట్వెల్వ్ నైంటీ నైన్ సార్, ఇది ట్వెల్వ్ నైంటీ నైన్. మనకి ఈ స్టోర్ కాబట్టి చాలా హోల్సేల్ రేట్లో ఉంటాయి. మనకి మెయింటెనెన్స్ ఉండదు, ఏమి ఉండదు, ఏమి ఖర్చులు లేవు. మనకి షోరూమ్ కాదు మనది, అందుచేత షోరూమ్ ప్రైజ్లు ఏమి ఉండవు మన దగ్గర. ప్రతిదీ స్టోరే, స్టోర్ కాబట్టి మనకి చాలా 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 తక్కువ రేట్లో ఉంటాయి మన దగ్గర. అలాగే కంచిపట్టు sarees కావాలంటే కూడా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నా ఏమున్నా సరే కంచిపట్టు sarees మీరు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి one lakh one and half lakh తయారు చేసి నేను ఇస్తాను. మీరు అది మార్కెట్లో కొనాలంటే చా fifty hundred percent fifty percent ఎక్కువే ఉంటుంది మార్కెట్ రేట్కి నా రే నా దానికి. మీరు పక్కా నా దగ్గర క్వాలిటీ బాగుంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో రాజీ పడక్కర్లేదు ఎక్కడాను. క్వాలిటీ నెంబర్ వన్ ఇస్తాను. అలాగే ప్రైజ్ కూడా చూసుకోండి, ప్రైజ్ కూడా రీజనబుల్ ప్రైజ్ ఇస్తాను మీకు.
జార్జెట్ ఇవి నెక్స్ట్ ఇవి నెక్స్ట్ వేరే, అంటే ఈ ఫ్యాన్సీలోనే ఈ అన్నీ కాకుండా ఇవి వేరే చేస్తాను మీకు, వేరే చూపిస్తాను మీకు.
సేమ్. ఇప్పుడు మళ్ళీ వేరే శారీ చూపిస్తున్నారా?
అవును,
ఓకే.
ఇవి జార్జెట్, ప్యూర్ జార్జెట్ sarees ఇవి. చూడండి సారీ ఎంత ఎక్సలెంట్ ఉంటుంది మీకు, చాలా తేలిగ్గా ఉంటుంది, ప్యూర్ జరీ ఉంటుంది మనకి, బాడీ స్మూత్గా ఉంటుంది సారీ మీకు. ఇది పట్టు సారీ అంటే వెయిట్ ఉంటుంది అలాగ అనుకుంటే కొద్ది ఫ్యాన్సీగా కట్టడానికి ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్ సారీ. దీంట్లో పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది, చిన్న బుట్ట ఉంటుంది. బుట్ట మనకి బుట్ట కూడా మనకి బ్లౌజ్కి బుట్ట వస్తుంది. ఇదండి సారీ. చూసారా బార్డర్, చూసారా బార్డర్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా ఎయిట్ ఇంచెస్ బా బార్డర్ ఉంటుంది. ఈ పిల్లలు అంటే చక్కగా ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు అంటే ఫిఫ్టీ ఇయర్స్ వరకు ప్లే చేయొచ్చు. ఇది చాలా బాగుంటుంది సారీ. దీంట్లో కలర్స్ కూడా చూద్దాం.
ఎంత ప్రైస్ ఎంత?
Twenty one ninety nine sir, only twenty one ninety nine wholesale price. Pure georgette ఇది. ఇది మార్కెట్ ప్రైస్కి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఎక్సలెంట్ పీసెస్ ఉంటాయి మీకు. హనీ కలర్ ఇది. అలాగే మనకి చాలా రిచ్గా ఉంటుంది. ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ శారీతో సమానంగా ఉంటుంది. బయట అయితే ఇది చాలా క్లా కాస్ట్లీ ఉంటుంది సార్ ప్యూర్ జార్జెట్.
ఫాల్స్ ఇక్కడేనా అండి అమ్మేది? విడిగా.
ఓపెన్ చేసి మామూలుగా ఇందా పెట్టినట్టు పెట్టేసి.
అంతే. దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ. చక్కగా మెహందీ ఫంక్షన్కి అలాగా మనకి చిన్న చిన్న ఫంక్షన్కి ఇవి కూడా చాలా బాగుంటాయి. Affordable price twenty one ninety nine దీని price twenty one ninety nine. Pure georgette చాలా బాగుంటుంది, ప్యూర్ గ్యారంటీ అండి.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది సారీ. మీరు ఏంటి ఇంత తక్కువకి ఇచ్చేస్తున్నాడు అనుకుంటారు, కాదు నాది స్టోర్ మేడం. స్టోర్ వల్ల నేను డైరెక్ట్గా కంపెనీతోటి చేసి మీకు తక్కువ ధరకి ఇవ్వాలని నా ఆలోచన. అలాగే మన కంచిపట్టు sarees నేను నేను నేస్తాను నేస్తాను కదా.
సిక్స్ నైంటీ నైన్ కాదండి, twenty one ninety nine, twenty one ninety nine price.
Twenty one ninety nine, yes twenty one ninety nine,
ఇవి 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 చూసినేమో ఇవి వచ్చేసి twelve ninety nine, ఇవి వచ్చేసి twelve ninety nine.
twelve ninety nine, twelve ninety nine.
One two nine nine plus two one nine nine అండి. ఒక ఇవి ఈ sarees వచ్చేసి వన్ టూ నైన్ నైన్, ఈ sarees వచ్చేసి two one nine nine sari price. Okay అండి, thank you. Hyderabad అండి, హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్
Ashtalakshmi temple Kothapeta దగ్గర అండి ఇది, Rigveda Kanchi Mandir.
ఋగ్వేద అని షోరూమ్ ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి,
Eight six triple eight six one six double two store store number అండి.
మెల్లగా చెప్పండి, మెల్లగా.
Eight six triple eight six one six double two all
Eight six triple eight six one six double two.
two yes nine eight double six nine five four seven eight seven. రెండు నెంబర్లు ఉన్నాయి. మీరు స్టోర్కి మీరు వాట్సాప్లో కూడా చూడొచ్చు.
ఓకే అండి, thank you.